ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది దానిపైన ఒక డెబ్యూట్ మా మాక్వి లగేశ్వరరావు దానిపైన డెబ్యూట్ పెట్టేసి యాజ్డీజ్గా ఎప్పుడూ ఉండే విధంగానే ఒక పది ప్రశ్నలు అంటూ ఈవీఎం మీద కొట్టు అంటాడు మళ్ళీ ఆ తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా పెరిగిపోయింది అంటారు పోలైన ఓట్ల కంటే లెక్కింపులు ఓట్లు ఎక్కువ వచ్చినాయి అంటాడు అందుకే ఉన్న పని చేస్తుందా కౌంటింగ్ రోజున పోలింగ్ రోజున తెలుగుదేశం ఏజెంట్లు ఉంటారు వైసీపీ ఏజెంట్లు ఉంటారు అదే ఏజెంట్లు కౌంటింగ్ రోజున కూడా ఉంటారు ఒకవేళ అవకత అవకతవకలు ఏమైనా జరిగినా సరే అదే రోజు ఏదో ఒక ఇష్యూ నడుతుందిగా చెబుతారుగా ఛార్జింగ్ ఎలా దొరుకుపోయింది ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఆ రోజు మాట్లాడలేదే ఆ రోజు కూడా ఎలాగైన కదా అంటే మీరు గెలిస్తేనేమో ప్రజా తీర్పా మీరు ఓడిపోతేనేమో ఈవీఎంలా నాకు ఆశ్చర్యం కలిగింది నేను ఆ డిబేట్ చూసిన తర్వాత కొంతమందిని తీసుకొచ్చారు మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తిని తీసుకొచ్చారు ఇంకా ఎవరిష్టం వాళ్ళది ఇంకా అసలు బీజేపీ గెలవడం ఏంటంటే అంటే మాకు కేసు ప్రసాద్ అయితే బీజేపీ ఒంటరిగా పోటీ చేయలేదు అని ఆయన కూటమి దర్శనం పోటీ చేసింది కూటమి అభ్యర్థి మరి అమ్మ తుర్రన్న పనిచేస్తుందో పనిచేయట్లేదు మాకు అర్థం కావట్లా మొత్తం అదే ఏడుపు నిన్నంతా అదే ఈవీఎంలో ఛార్జింగ్ పెరిగిపోయింది ఛార్జింగ్ పెరిగిపోయింది ఛార్జింగ్ పెరిగిపోయింది ఎప్పుడు చెప్పాలి నువ్వు ఛార్జింగ్ అని ఎప్పుడు చెప్తాం ఏంటి ఆధారాలు ఏంటి అసలు ఛార్జింగ్ పెరగడానికి ఆధారాలు ఏంటి పెరిగిందని చెప్పడానికి ఆధారం ఏంటి అంటే మీ నోటు మార్తా చెప్పేస్తా సరిపడదా ఆధారాలు ఉండవసరం లేదా ఆయన ఏదో చూసేటంటే ఆయన చెప్పేసేటంటే దానిపైన ఒక డెబిట్ అసలు పెరిగిందో లేదో తెలియదు నేను కూడా చెప్పేస్తా పెరగలేదని చెప్పేసి అయిపోతుంది కదా కానీ దగ్గర ఆధారాలు ఉండాలి కదా మరి ఆ రోజున ఏం చేశారు మీరు కౌంటింగ్ రోజులు ఏం చేశారు ఇవాళ రోజు పెద్ద పెద్ద మాటలు కాకపోతే అంటే ప్రజలను ఏమార్చడానికి కాకపోతే ఇలా మైండ్లో ఓడి పెట్టేసుకున్నారు వాళ్ళకి ఒక స్క్రిప్ట్ వెళ్ళిపోయింది ఏదో రకంగా ప్రభుత్వం పైన బ్రతజెళ్లాలేదు ఇది ప్రజా తీర్పు కాదు ఈవీఎంలో హ్యాక్ చేశారానో లేదంటే ట్యాంపరింగ్ చేశారనో ప్రజల్లోకి ఒక ఈ వార్తను తీసుకెళ్ళిపోవాలి ఇలాగలిగే అబద్ధాలు వండి వార్చుండ్రు దిట్ట సాక్షి అనేది అబద్ధాల పుట్ట అందులో వచ్చే ఒక డేట్ తప్పితే అన్ని అబద్ధాలు ఉంటాయి అది మనం ఇప్పటి నుంచి కాదు రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాం మనం వాళ్ళు కొత్తగా చూసేది ఏం కాదు చాలా ఉదాహరణలు ఉన్నాయి కాలితే చూసుకొని కాలితే కోడి కద్దని పింక్ డైమండ్ అని బాబాయ్ హోటల్ పూట అని అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుమించిన విష ప్రచారాలు జరిపారు అన్నీ ఆయన ఖాతాలోకి వేసుకోవడానికి చూసి వర్కౌట్ అవ్వాలా ఇవాళ ఓడిపోయిన తర్వాత రోజు ఏదో ఒక వార్త సాక్షిగా కనబడతానే ఉంటుంది మైసవరైతే ముందే వచ్చేస్తారు వేగేసుకొని ఏదో ఒక టెలిఫోటర్ పెట్టేసుకుంటాడో ఒక పది ప్రశ్నలు రాసిచ్చేస్తారు ఆయనకి అది అలా స్కూల్ అవుతా ఉంటాడు దాన్ని అలా కన్నుకుంటా చూసి చదివేస్తూ ఉంటాడు ఆ డిబేట్ అయ్యేటానికి ఏం చెప్పారు అంటే ఏం చెప్పాలా ఆ పది ప్రశ్నలో పది సార్లు ఒట్టేసి చెప్పు కొట్టేసి చెప్పు ఒట్టేసి చెప్పు అంటాడా అయిపోయింది డిబేట్ మా కేఎస్ ప్రసాద్ వస్తాడు నాలుగు ఇంగ్లీష్ ముఖలో నాలుగు తెలుగు ముక్కలో మాట్లాడతాడు అర్థం పర్థం లేకుండా నాకు ఆటలేస్తాడు వెళ్ళిపోతాడు అయిపోయా ఇంకొక నెవర్నో తీసుకొస్తారు ముఖం ముఖం నాకు పేరు కూడా ఏమీ తెలియదు ఎప్పుడు చూసిన ముఖం కాదు ఆయన కూడా మాట్లాడేస్తాడు తలకి తొక్క సంబంధం లేకుండా వీళ్ళంతా పెద్ద విశ్లేషకులు గత రెండు నెలలు బట్టి ఇదే తొంతు చాలా సందర్భాల్లో చెప్పి ఎందుకు ఈ పిచ్చపెచ్చ మాటలు పిచ్చ విశ్లేషణ ప్రజలకు ఉపయోగపడేది అని అంటే చెప్పండి లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఏమిటో వాటి గురించి చెప్పారంటే వాటి గురించి చెప్పరు అప్పుడే ఏదో జరుగుతుంది రెండు నెలల్లోనే అద్భుతాలు జరిగిపోవాలా మీరు మనుషులా లేదంటే దున్నపోతలు మాకు అర్థం కావట్లా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పథకాలన్నీ అమలు పరచడానికి నుంచి ఆరు ఏడు నెలలు టైం తీసుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే మే నెలలోనే ఎప్పుడో ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి నుంచి స్టార్ట్ చేసాడు ఇంచుమించు ఆరు నెలల పైన తీసుకున్నాడు ఆరు నెలలు తీసుకున్న టైము చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇమీడియట్లుగా ఎమ్మటే అప్పుడుగా అప్పుడు చేయాలని చెప్పేసి ఇంకా మీరు చేసిన దరిద్రపు కోట పరిపాలన ఏదైతే ఉందో మీరు చేసిన అప్పులు ఏదైతే ఉందో అవే ఇంకా ఒక కొలిక్కి రాలా మనం కూడా ఎక్కడెక్కడ చేసేది ఇంకా ఏం తెలియకుండా ఉంది నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చాలా సిరాగ్గా ఉంటుంది మా దగ్గర కరెంటు కూడా పోయింది ఇప్పుడే కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి ఉపన్యాసాలు కట్టి పెట్టేయండి మీ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు నువ్వు ఎన్ని డైలాగులు కొట్టినా లేదంటే ఆ కేఎస్ ప్రసాద్ ఎన్ని డైలాగులు కొట్టినా మీ నాయకుడు ఎన్ని డైలాగులు కొట్టినా ప్రజల ముందు మీరు చులకనైపోవడం తప్పితే వీళ్ళ జర్నలిస్టులు ఎలా అయ్యారా అని చెప్పేసి అని మేము అనుకోవడం తప్పితే దానివల్ల ఉపయోగం లేదు ప్రజలకు పనికొచ్చే డిబేట్లు పెట్టండి బ్రహ్మాండంగా ఉంటుంది చెప్పండి ఇగో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పరమే ఇలా ముందుకు తీసుకెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు ఇలా చేసారు కొన్ని ప్రభుత్వం తీసుకున్న ఏదైనా ఒక తప్పుడు నిర్ణయం ఏదైనా ఉందనుకో దాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసి ఇలా చేస్తున్నారన్నా కానీ ఒక అర్థం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటో చెప్పంటారంటే దాని గురించి కూడా మాట్లాడరు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో అప్పుడే రాష్ట్ర ప్రజలందరూ నేనే కావాలని చెప్పి అని అనుకుంటున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు మీరు సాక్షిలో కూర్చొని అర్థం పడతావులేని మాట్లాడరు మీ వల్ల ఎవరికీ ఉపయోగం లేదు కనీసం మీకన్నా కానీ ఉపయోగం ఉండదు మీ వల్ల ఆ సాక్షిలో కూర్చొని ఆ పిచ్చబాగుడు తప్పితే ఇంకా వైసీపీ కార్యకర్తలు అదొక భ్రమలో ఉంచడం తప్పితే మీరు ఇంకా వాళ్ళని గొర్రెలాగే చూస్తున్నారు వాళ్ళని ఇంకా వాళ్ళని ఇంకా గొర్రెలుగానే ఉంచాలనే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవాలు చెప్పండి ఇలాంటి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయి మాకండి అంటే మీరు వెళ్తే ప్రజలు ఓట్లేసినట్టు మీరు ఓడిపోతే ఈవీఎం హ్యాక్ చేసినట్టు అంటే చెప్పించుకుంటారు ఆ లెక్కలకి అయితే కేంద్రంలో బీజేపీకి రెండు వందల నలభై ఎందుకు రావాలా ఏ మూడు వందలు ఏ మూడు వందల యాభై రావచ్చు కదా రాలేవా కొంచెం గొర్ర వార్త అర్థమైపోద్ది కదా సింపుల్ లాజిక్ కదా చిన్న లాజిక్ కదా కానీ మీరు చెప్పిన విధంగా చెయ్యాలి అనుకుంటే కనుక బీజేపీ రెండు బీజేపీకి రెండు వందలపై ఎందుకు రావాలి అంతకన్నా ఎక్కువ రావచ్చు కదా ఎక్కువ వచ్చే విధంగా చేసుకుంటారు కదా ఎందుకు రాలా కొద్దిగా సిగ్గు పదండి సిగ్గు మానేసి నేను ఇంకా జర్నలిస్ట్ కానీ దీనివల్ల ఏంటంటే జర్నలిస్ట్ విలువ పోతుంది పేరుపోతుంది ఫ్యూచర్లో ఎవరైనా జనరేషన్ చెప్పుకొని కాంట్రెస్ ముఖం ముందు ఉమ్మేస్తారేమో అంటే ఆధారాలు లేని ఆరోపణలు సరే ఈ దగ్గర ఆధారాలు ఉన్నాయి ఇక ఛార్జింగ్ పెరిగినట్టు ఆధారం ఉంది లేదంటే కౌంటింగ్లో తేడా వచ్చింది పోలైన ఓట్ల కంటే కౌంటింగ్లో ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఆధారాలు ఉన్నాయి అంటే వీళ్ళు పో పోలింగ్ ఏజెంట్కి ఒక స్లిప్ ఇస్తారు కదా సో ఆ కౌంటింగ్ రోజులు కూడా తెలిసిపోద్ది కదా మనం ఎందుకు ఇక్కడ గొడవలు దించుకోవడం దీనికి అని అడుగుతున్నా మాట్లాడితే ఇలాంటి పనికి విశ్లేషణ పెట్టి మీరు చుడకన అయిపోకండి చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది అది ప్రతిసారి మేం చెప్పలేం కదా మీ గురించి మాట్లాడితే మాకు టైం బొక్క తిరిగి మామల అంటారు ఆడి గురించి ఎందుకు మాట్లాడుతున్నాం కానీ పని పాయింట్ లేదని చెప్పేసి కాకపోతే ఏంటంటే మీరు చేసే విష ప్రచారం ప్రజలకు ఖచ్చితంగా తెలియజేయాలి కదా అబ్బా మామూలు విష ప్రచారం కాదు నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కేవలం కట్టు బాణజిల్లా బాధితున్నాడు జగన్మోహన్ రెడ్డికి జర్నలిజం పేరు చెప్పుకొని జర్నలిజం జర్నలిస్ట్ అని చెప్పుకో మాకు అండి వైసీపీ కార్యకర్తగా నువ్వు కండుగ వేసుకొని మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది నేను అనేక సందర్భాల్లో చెప్పా ఈశ్వరు ఎందుకు జర్నలిస్టులు ముసుగులు ఎలాంటి డ్రామాలు ఆడతావు చక్కగా కండువా కప్పేసుకో వైసీపీ కండువా మెల్లగా కప్పేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది దానికి డోక ఓకే వైసీపీ కార్యకర్తగా మాట్లాడుతున్నాడు రా లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడుతున్నాడు మాట్లాడుకోవచ్చు మేమే కాదు అన్నట్ల కానీ నువ్వు జర్నలిస్ట్గా ఉండేలాంటి మాటలు మాట్లాడుతూనే అంటారు ఇలాగే అంటారు మరి కాబట్టి ఇంకెప్పుడు కూడా